ఆల్కహాల్, స్మోకింగ్ ఇవి రెండు కూడా మనకి స్టిమ్యులెంట్స్, బ్రెయిన్ని యాక్టివేట్ చేసే విధంగా పనిచేసేవి. సో ఈ యాక్టివిటీ పెంచే విధంగా ఏదైతే చేస్తుందో డెఫినెట్గా స్లీప్ ఆన్సెట్కి విరుద్ధంగా పనిచేస్తుంది. కాబట్టి నిద్రపోయే ముందు దీనికి డెఫినెట్గా స్లీప్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. సో ఆ కారణంగా మనం వీటిల్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. పర్టికులర్గా మీరు ఆల్కహాల్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆల్కహాల్కి ఏదైతే ఇండక్షన్ పవర్ ఆఫ్ స్లీప్ ఉందో అది ఆర్టిఫిషియలీ ఇండ్యూస్డ్. సో ఈ artificial induction of sleeping or sedation ఏదైతే అంటామో దాని కారణంగా ఏవైతే ప్రక్రియలు నార్మల్గా జరగాలో బ్రెయిన్లో జీవక్రియలు ఏవైతే జరగాలో అవన్నీ జరగవు. సో ఈ ఆర్టిఫిషియలీ ఇండ్యూస్డ్ స్లీప్ కారణంగా ఏదైతే rest, restoration, recuperation and rememory capacity, concentration mechanism ఇవన్నీ కూడా లోపిస్తాయి. కాబట్టి ఆల్కహాల్ రిలేటెడ్ స్లీప్ అనేది చాలా మటుకు అనర్థాలకే దారితీస్తుంది. కాబట్టి దానివల్ల బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అనేవి లేవు. తర్వాత ఏవైతే ఈ consumption of hot beverages and alcohol ఉంటుందో దీని కారణంగా యూరినేషన్ అనేది పెరుగుద్ది. ఈ యూరిన్ కారణంగా కూడా మనకి స్లీప్ డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. ఇకపోతే స్మోక్ గురించి మాట్లాడుతున్నప్పుడు జనరల్గా smoke is also a stimulant. దీని ద్వారా వచ్చే కెమికల్ మీడియేటెడ్ యాక్టివేషన్ ఏదైతే బ్రెయిన్ని చేస్తుందో ఆ కారణంగా నిద్ర అనేది లోపిస్తుంది. అదే తరుణంలో తీసుకుంటే ఎవరైతే లాంగ్ టర్మ్ స్మోకింగ్ చేస్తుంటారో వీళ్ళకి స్మోకింగ్ రిలేటెడ్ అలర్జిక్ బ్రాంకైటిస్ అనేది కామన్. దీని కారణంగా కాఫ్ రావడం కామన్. ఈ కాఫ్ కారణంగా వీళ్ళకి స్లీప్ డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. సో ఇలా గమనించుకుంటూ పోతే ఈ స్లీప్లో major role alcohol, hot beverages, smoking ఇవన్నీ ప్లే చేస్తాయి. కాబట్టి ఇవి అవాయిడ్ చేయాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది.